అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరి ఖాతాల్లోకి మరొకసారి అమ్మఒడి పథకానికి సంబంధించి నాలుగో విడత పదమూడు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గత వచ్చే నెలలోనే మనకు ఎలక్షన్స్ అనేటివి ఉన్నాయి కాబట్టి అంతకంటే ముందుగానే ఈ చివరి విడత అమ్మఒడి డబ్బులను జమ చేయాలని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారని, ఇక అధికారులందరూ కూడా దీనికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారని కూడా అప్డేట్ అయితే ఉంది. ఇక ఏ తేదీ నుంచి కూడా ఈ అమ్మఒడి పథకానికి సంబంధించిన నాలుగో విడత పదమూడు వేల రూపాయలు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి ముందుగా జమ చేస్తారు, ఇన్ ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీరే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తరగతి నుంచి కూడా ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపిస్తున్నారో వారందరికీ కూడా మనకు అమ్మఒడి సాయం కింద అయితే సంవత్సరానికి పదమూడు వేల రూపాయలు ఇస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు అలా కాదండి, గతంలో అయితే చూసుకుంటే మనకు డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉండాలి. ఇలా రకరకాల రూల్స్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పుడు గత వచ్చే నెలలో ఎలక్షన్స్ అన్నట్టు జరగనున్న కారణంగా ఈ రూల్స్ అన్నీ కూడా రద్దు చేస్తూ మనకు ఎలక్షన్స్ కంటే ముందే తల్లుల ఖాతాల్లోకి ఈ అమ్మఒడి సాయాన్ని అందించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేయాలని పండుగ తర్వాత నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి చివరి విడత మనకు పదమూడు వేల రూపాయలు జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి మీరు ఎవరైనా సరే అమ్మఒడి పథకానికి సంబంధించి గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా మీకు ఇప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీ స్కూల్లో కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.